అందరికీ నమస్కారం. నేను Priya. Welcome to Teja news.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని చేగుంటలోని శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో బీజేపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక ఆసుపత్రిలో పేషెంట్స్ కు పళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మన ప్రధాని నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో దేశానికి మరిన్ని సేవలు చేయాలి. నరేంద్ర మోదీ వల్లే భారతదేశం అన్ని రంగాల్లో ముందడుగు వేస్తోంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు దొంతి ఎల్లారెడ్డి, కర్ణం గణేష్, రఘువీర్రావు, కొండి స్వామి, సాయిబాబా, చిలకమర్రి గోవింద్, చింతల భూపాల్, భూపాల్ రెడ్డి, కుమ్మరి నరసింహులు, కావెంటి వెంకటేష్, నరేష్, భిక్షపతి, కుమ్మరి సత్యనారాయణ, నరసింహులు గౌడ్, శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా చేగుంట మండల కేంద్రంలో రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పేరు మీద ప్రత్యేక అర్చన పూజలు నిర్వహించడం జరిగింది. భారతదేశానికి యుగ పురుషుడు, ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. ఈరోజు మన భారతదేశం అన్ని దేశాలలో ముందడుగేస్తుందంటే మన నరేంద్ర నరేంద్ర మోడీ గారి పుణ్యమే. ఆయన యొక్క ఉదార భావానికి, ఉదార స్వభావానికి ఇలా భారతదేశము అన్ని రంగాలలో ఏ గీ రంగము వెనుకబడిందని లేకుండా అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోతూ ఉన్నది. మేము దేవుణ్ణి కోరుకున్నది ఒకటే, ఆయన వంద సంవత్సరాలకు పైబడి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి, ఇలాంటి సేవలు భారతదేశానికి ఎంతో అందించాలని చెప్పి మేము చేగుంట మండల శాఖ తరఫున కోరుకుంటా ఉన్నాం.
జన్మదినం పురస్కరించుకొని మండల శాఖ తరఫున మండల బీజేపీ కార్యకర్తలు మిత్రులందరం కూడా శ్రీ మహంకాళి దేవాలయంలో ఆయనకి అష్టైశ్వర్యాలు, ఆయా ఆయురారోగ్యాలు ఉండాలని పూజలు చేయడం జరిగింది. దాన్ని మేము మా నరేంద్ర మోడీకి మా తరఫున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అంత మంచి యుగ పురుషుని ప్రసాదించిన వాళ్ళ అమ్మవారికి కూడా మేమందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందన, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై భారత్.